ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాధురి కౌశికికి ఫోన్ కాల్ చేస్తూ ఉంటుంది. చెప్పు మాధురి అని కౌశికి స్పీకర్ ఆన్ చేసి మరి మాధురితో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మేము దుబాయ్ వెళ్ళిపోతున్నాం అక్క అని చెప్పడంతో, ఏంటి దుబాయ్ వెళ్ళిపోతున్నారా, ఏంటి ఇంత సడన్గా ప్రోగ్రామ్, ఎవరెవరు వెళ్తున్నారు, నువ్వు నీ భర్త వెళ్తున్నారా లేకుంటే అంకుల్ వాళ్ళు కూడా వస్తున్నారా అని కౌశికి ప్రశ్నిస్తూ ఉంటుంది. మేము ఫ్యామిలీ మొత్తం కూడా వెళ్ళిపోతున్నాం అక్క అని చెప్పడంతో, అవునా అని కౌశికి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. మాధురి మాత్రం చాలా బాధపడి ఈ విషయం చెప్పి ఉంటుంది. అయితే ధాత్రి కేదార్ ఈ విషయం మొత్తం వినేస్తారు. వెంటనే బయటికి వచ్చేసి ఉన్న పలంగా ఆ కృష్ణప్రసాద్ ఫ్యామిలీతో సహా దుబాయ్కి వెళ్ళిపోతున్నారు అంటే మనం అరెస్ట్ చేయబోతున్నాం అన్న విషయం తెలిసి ఈ కంట్రీ దాటి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నాడు ధాత్రి అని అంటే అవును అని ధాత్రి అంటుంది. ఒక్కసారి ఆ కమిషనర్ సత్యప్రసాద్ కంట్రీ దాటి వెళ్ళిపోయాడు అంటే ఎప్పటికీ అరెస్ట్ చేయలేం కేదార్ అని ధాత్రి అంటుంది. ఇప్పుడు ఏం చేద్దాం అని కేదార్ అంటాడు. వెంటనే ధాత్రి సాధు నాయక్కి ఫోన్ చేసి ఆ కమిషనర్ సత్యప్రసాద్ దుబాయ్ పారిపోతున్నాడు, ఒక్కసారి కంట్రీ దాటిపోయి వెళ్ళిపోతే ఎప్పటికీ అరెస్ట్ చేయలేము, మాకు అరెస్ట్ వారెంట్ కావాలి, మేము వెళ్ళి వెంటనే అరెస్ట్ చేస్తాము, మీరు మాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పడంతో సాధు నాయక్ చెబుతాడు.
ఆవ్ ఆవ్
ఇక మాధురిని తీసుకొని కమిషనర్ సత్యప్రసాద్ ఫ్యామిలీతో సహా బయలుదేరి ఎయిర్పోర్ట్కి వెళ్తూ ఉంటే ధాత్రి కేదార్ వచ్చేసి వాళ్ళ కార్ని అడ్డగించేస్తూ ఉంటారు.
ఆవ్ పండు. ఆవునాయ మన బొజ్జ దుక్కుట్లేవే.
నేరుగా ధాత్రి గన్ పట్టుకొని కార్లో ఉన్న సత్యప్రసాద్ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మర్యాదగా కారు దిగండి అని చెబుతూ ఉంటుంది.
మన బొజ్జ దుక్కు.